హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi. Welcome back to our channel. ఈ సంవత్సరం ctg గ్రూప్లో ఇచ్చిన చిట్టి చామంతి, ఇంకా అన్ని కలర్స్ చామంతి, 15 కలర్ల చామంతి తీసుకున్నానండి. అందులో వచ్చిన ఫ్లవర్స్ అండి ఇవి. చాలా బాగున్నాయి కదండి colours. Pink colour, mustard yellow, ఇంకా వైటు అన్నీ వస్తున్నాయండి ఇప్పుడిప్పుడే. ఈ ఫ్లవరింగ్స్ రావటానికి ఇంకా కేర్ తీసుకోవాలండి. నేను సరిగా తీసుకోలేదు, అందుకని. ఎల్లో కలర్ ఇది ఎల్లో కలర్ అండి, ఇది ఆరెంజ్. నాకు వచ్చిన ఫ్లవర్స్ కలర్స్ చూపిద్దామని చూపిస్తున్నానండి. ఇంకా ఫ్లవరింగ్ బాగా బ్లూమింగ్ అవ్వలేదండి అన్నీ. చిట్టి చామంతి ఒకటే, ఇంకా పింక్ కలర్ ఒకటే బ్లూమింగ్ అయ్యాయండి. చిట్టి చామంతి వైట్ కలర్ వచ్చిందండి నాకు. ఈ వైట్ కలర్ చిట్టి చామంతి అంతటా కనిపించదండి, ఎక్కువ ఎల్లో కలరే కనిపిస్తుంది. కానీ ఈ ప్లాంట్ని చిన్నగా ఉంది, దీన్ని నేను డెవలప్ చేస్తాను నెక్స్ట్ ఇయర్కి. చాలా బాగుంది కదండి. నాకు ఈ ఒక్క మొక్క కూడా చాలా బాగా నచ్చింది. ఇవి పూలల్లో కలిపి మాల కడితే కూడా చాలా బాగుంటాయండి. వీటికి సాఫీ ఫంగిసైడ్ అయితే నేను స్ప్రే చేశానండి. చామంతి మొక్కలకి అన్నీ ఫెస్ట్ ఉంటే మొగ్గలు బ్లూమింగ్ అవ్వవండి, అందుకని నేను క్లీన్ చేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడే. వీటికి మిల్లీ బగ్స్ వస్తే వాటర్ వేసి కడుగుతూ ఉంటాను కొమ్మల్ని. జాగ్రత్తగా వీటిని కేరింగ్ చేస్తూ ఉండాలండి. అందుకే నెక్స్ట్ ఇయర్కి అయితే వీటిని కూడా డెవలప్ చేద్దామని ఆలోచిస్తున్నానండి. ఇంతే అండి సంగతులు. అన్ని చామంతులు చూపిద్దామని ఒకసారి ఏం కలర్స్ వచ్చాయో, మీకేం కలర్స్ వచ్చాయో, నాటుకున్నాయా? నాకైతే నేను 200 రూపీస్కి 15 ప్లాంట్స్ అన్నారు, 14 వచ్చాయి. 200 రూపీస్ పెట్టి నేను తీసుకున్నానండి. నాకు ఒక 10 మొక్కలు కూడా బతికినాయో లేదో అంతే అండి, ఎక్కువ బతకలేదు, అన్నీ గ్రో అవ్వలేదు, అన్నీ కూడా నాటుకోలేదండి నాకు. ఇంతే అండి, బాయ్ అండి. Thank you for watching.